నమస్కారం అండి. ఈ వీడియోలో విజయవాడ రైల్వే డివిజన్ యొక్క హిస్టరీ గురించి, అంటే విజయవాడ రైల్వే డివిజన్ ఎప్పుడు ఫామ్ అయింది, అప్పుడు ఫామ్ అయిన నాటికి వాటి యొక్క సరిహద్దులు ఏంటి అనేది నేనైతే కొంత తెలుసుకున్నాను. ఈ వీడియో ద్వారా నేను మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నానండి. ఈ వీడియోలో విజయవాడ డివిజన్ అనేది బెజవాడ డివిజన్గా ఉండేది. మొదట బెజవాడ డివిజన్ అనేది ఏ ఏ జోన్ల మధ్య ఆపరేషన్స్ అనేది జరిగిందో తెలుసుకోవాలి. ఇది ఒకప్పుడు బెజవాడ రైల్వే స్టేషను. ఇది అప్పటి మరొక ఫోటో. Bezwada railway division ఏ ఏ జోన్ల పరిధిలో వాటి యొక్క కార్యకలాపాలు నిర్వహించబడిందో ఇప్పుడు తెలుసుకుందాం. సదరన్ రైల్వే జోన్ 1956 నుండి 1966. South Central Railway zone 1966 నుండి 2019 వరకు. సౌత్ కోస్ట్ రైల్వే జోన్ 2019 నుండి ప్రస్తుతం. అధికారిక ప్రకటన అయితే వెలువడింది, కానీ కార్యకలాపాలు ఇంకా ప్రారంభం కాలేదు. బెజవాడ డివిజన్ ఏ ఏ జోన్ల పరిధిలో పనిచేస్తుంది అన్నది ఇక్కడ మనం ఎట్ ఏ గ్లాన్స్లో ఒకేసారి చూడొచ్చండి. ఇప్పుడు ఒక్కొక్క జోన్ గురించి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. మొదటగా southern railway zone. Southern railway zone 14 April 1951 సంవత్సరంలో ప్రారంభించబడింది. అప్పటి హెడ్ క్వార్టర్ చెన్నైగా ఉండేది. బెజవాడ 6 మే 1956న ప్రారంభించబడింది. అయితే బెజవాడ ప్రారంభించినప్పుడు వీటి బౌండరీస్ ఏ విధంగా ఉన్నాయి, సరిహద్దులు 1956 నాటికి ఎలా అయితే ప్రారంభించబడిందో ఇక్కడ మీరు క్లియర్గా చూడొచ్చు. ఇదే విషయాన్ని మనం ఒకసారి గూగుల్ మ్యాప్ ద్వారా ఒక్కొక్క సరిహద్దులు ఏందనేది ఒకసారి చూద్దాం. గుమ్మడిపూడి నుండి వాల్తేరు. అప్పట్లో వాల్తేరు అనేది మనకు ఒక స్టేషన్ ఉండేదండి, బట్ ఇప్పుడైతే లేదు. సో ఇక్కడ సరిహద్దులు ఏంటంటే గుమ్మడిపూడి మినహా నుండి వాల్తేరు మినహా. అలాగే గుంటూరు నుండి రేపల్లె వరకు. గుంటూరు నుండి మాచర్ల వరకు. నిడదవోలు నుండి నర్సాపురం వరకు.
సామర్లకోట నుండి కాకినాడ పోర్టు వరకు, దోనకొండ నుండి మచిలీపట్నం వరకు, అదేవిధంగా గుడివాడ నుండి భీమవరం వరకు. ఇప్పటి వరకు మనం చూసిన ఈ సరిహద్దులలో కొన్ని రైల్వే ట్రాకులు బ్రాడ్ గేజులుగాను మరియు మరికొన్ని మీటర్ గేజులుగాను ఉన్నాయి. అసలు బ్రాడ్ గేజ్ అంటే ఏంటి, మీటర్ గేజ్ రైల్వే లైన్లు అంటే ఏంటో తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. రైలు పట్టాకు మరియు పట్టాకు ఉన్న దూరాన్ని బట్టి రైల్వే శాఖ వారు అది ఏ ట్రాక్ అనేది నిర్ధారిస్తారు. Broad gauge railway line, metre gauge railway line, narrow gauge railway లైన్గా మూడు భాగాలుగా ఉన్నాయి. వీటిలో ఇప్పుడు మనం చూసిన వాటిల్లో బ్రాడ్ గేజ్ రైల్వే లైన్లు గుమ్మడిపూడి మినహా నుండి వాల్తేరు మినహా, సామర్లకోట నుండి కాకినాడ పోర్టు వరకు, నిడదవోలు నుండి నర్సాపూర్ వరకు. మీటర్ గేజ్ రైల్వే లైన్లు గుంటూరు నుండి మాచర్ల వరకు, దోనకొండ నుండి మచిలీపట్నం వరకు, గుడివాడ నుండి భీమవరం వరకు. ఇది మీటర్ గేజ్ తరువాత అప్పటి రైల్వే పట్టిక. Major updates as on 1/10/1966 with respect to routes. Metre gauge నుండి బ్రాడ్ గేజ్ కన్వర్షన్: గుడివాడ నుండి Bhimavaram, Bezwada Gudivada Machilipatnam, Krishna canal junction నుండి గుంటూరు. ఇక తరువాత సౌత్ సెంట్రల్ రైల్వే జోన్ 1966 నుండి 2019 వరకు. ఎస్సీఆర్ 2/10/1966న ఫామ్ చేయడం జరిగింది. అప్పటి యొక్క సరిహద్దులు ఈ విధంగా ఉన్నాయి. వీటిని కూడా ఒకసారి గూగుల్ మ్యాప్లో అయితే చూద్దామండి. గూడూరు నుండి గుమ్మడిపూడి వరకు, గూడూరు మినహా నుండి వాల్తేరు మినహా, ఎస్ఈఆర్ ఫామ్ అయ్యే నాటికి బ్రాడ్ గేజ్ రైల్వే లైన్స్ ఏంటో, మీటర్ గేజ్ రైల్వే లైన్స్ ఏమున్నాయో చూద్దామండి. మొదటిగా broad gauge railway lines: Gudur Duvvada, Vijayawada Kondapalli, Vijayawada Gudivada Bhimavaram Nidadavolu, Gudivada Machilipatnam, Bhimavaram Narsapur branch లైన్గా ఉండేది, సామర్లకోట టు కాకినాడ పోర్ట్. అదేవిధంగా మీటర్ గేజ్ లైన్స్ ఏమున్నాయో చూద్దామండి. గుంటూరు నుండి మాచర్ల, గుంటూరు నుంచి Donakonda. Major updates as on 2/10/1966 నుంచి 2003 వరకు with respect to routes. Metre gauge నుంచి బ్రాడ్ గేజ్ కన్వర్షన్ జరిగిందండి. గుంటూరు నుంచి మాచర్ల, గుంటూరు టు నర్సరావుపేట, నర్సరావుపేట నుంచి దోనకొండ. అదేవిధంగా న్యూ రైల్వే లైన్ ఒకటి ఫామ్ చేయడం జరిగింది, అది నడికిడి టు నల్లపాడు. గుంటూరు రైల్వే డివిజన్ కూడా మనకి 1 ఏప్రిల్ 2003న కొత్తగా గుంటూరు ఫామ్ చేయడం జరిగింది. అప్పటి సరిహద్దులు ఏమి ఇచ్చారనేది కృష్ణ కెనాల్ నుంచి గుంటూరు, గుంటూరు నుంచి నంద్యాల, రేపల్లె నుంచి తెనాలి, తెనాలి నుండి గుంటూరు, గుంటూరు నుండి పగిడిపల్లి, నడికుడి టు మాచర్ల. ఇదే మీరు అఫీషియల్ పేజ్లో చూడొచ్చు, ఎంత డిస్టెన్స్తో ఆ రైల్వే లైన్ అనేది వేశారు అనేది ఇక్కడ మీరు చూస్తున్నారు. List of routes after forming Guntur division under Vijayawada jurisdictions. Gudur to Duvvada, Vijayawada to Kondapalli, Vijayawada Gudivada Bhimavaram Nidadavolu, Gudivada Machilipatnam, Bhimavaram Narasaraopet branch line, Samarlakota to Kakinada port. Major updates as on 2003 to 2019 with respect to routes. Kakinada town to Kotipalli, Kotipalli to Narsapuram under construction. Krishnapatnam port నుండి వెంకటాచలం రోడ్ జంక్షన్ వరకు, వెంకటాచలం రోడ్ జంక్షన్ నుండి Venkatachalam SL, Venkatachalam road junction, MBL bypass SL, Kommarapudi SL, Venkatachalam road junction నుండి మంగంపేట. తదుపరి సౌత్ కోస్ట్ రైల్వే జోన్ 2019 నుంచి ప్రస్తుతం 170 కోట్ల వ్యయంతో ఆర్థిక సంవత్సర బడ్జెట్ 2020-21కి గాను ఫిబ్రవరి 2019లో కొత్త railway zone South Coast railway zone form చేస్తున్నామని అనౌన్స్ చేయడం జరిగింది. శ్రీ పీయూష్ గోయల్ అనౌన్స్డ్. ఇక్కడ మీరు క్లియర్గా చూడొచ్చండి. ప్రస్తుతం ఓఎస్డి ఆఫీస్ విశాఖపట్నంలో అయితే ఉంది. Present running railway routes: Gudur Duvvada, Vijayawada Kondapalli, Vijayawada Gudivada Bhimavaram Nidadavolu, Gudivada Machilipatnam, Bhimavaram Narsapur branch line, Samarlakota Kakinada port, Kakinada town నుండి కోటిపల్లి.
Krishnapatnam port నుండి Venkatachalam road junction, Venkatachalam road junction నుండి Venkatachalam SL, Venkatachalam road junction నుండి MBL bypass SL, Kommarapudi SL, Venkatachalam road junction నుండి మంగంపేట ఇంక్లూడింగ్ ఎస్ఎల్.